యుగ యుగాల నుండి మనల్ని బంధించి ఉన్న సంకెళ్లను తెగద్రంచి క్రాంతి పదమును చూపి శాంతి జగమున స్థాపించాలి అని ఎలుగెత్తిన అభ్యుదయ కవి, ప్రజాస్వామ్యవాది, కమ్యూనిస్టు అయిన నార్ల చిరంజీవి కవి, కథకుడు, నాటకకర్త, బాల సాహిత్యకారుడు. పంతొమ్మిది వందల యాభై ఐదు మధ్యంతర ఎన్నికలలో కమ్యూనిస్టు పార్టీ అధికారం చేజిక్కించుకుంటుందేమోనన్న భయపడిన పాలకవర్గం అనుకూలంగా ఉండే రచయితలందరినీ పోగు చేసి అందులో నార్ల వెంకటేశ్వరరావు నుండి విశ్వనాథ సత్యనారాయణ వరకు ఉన్నారు. ఓ కమ్యూనిస్టు వ్యతిరేక ముసాయిదా సిద్ధం చేసి శ్రీరంగం నారాయణబాబు, పాలగుమ్మి పద్మరాజు, పిలక గణపతి శాస్త్రి సారథ్యంలో సంతకాల రచయితల సంతకాల సేకరణ సాగించిన సాగించారు. దాని మీద సామ్యవాదానికి కట్టుబడిన రచయితలందరూ సంతకాలు పెట్టారు. శ్రీశ్రీ మాత్రం కమ్యూనిస్టు పార్టీ పక్షాన నిలబడి గూడూరు నుంచి తణుకు వరకు ఎన్నికల సభలలో పాల్గొని ప్రచారం చేశాడు. పండితారాధ్యుల నాగేశ్వరరావు సంపాదకత్వంలో ఉన్న ఆంధ్రపత్రిక, నార్ల వెంకటేశ్వరరావు సంపాదకత్వంలో ఆంధ్రప్రభ పనిగట్టుకుని శ్రీశ్రీ మీద, కమ్యూనిస్టు పార్టీ మీద బురద జల్లుతూ వ్యతిరేకంగా ఎన్నో అబద్ధాలు రాశారు, రాయించారు. పెద్ద ఎత్తున విషప్రచారం చేశారు, చేయించారు. ఆనాడు ఆ ముసాయిదా మీద సంతకం పెట్టకపోవడమే కాకుండా మహాకవి శ్రీశ్రీకి, కమ్యూనిస్టు పార్టీకి పెన్నుగా నిలిచిన నిజమైన ప్రజాస్వామ్యవాది చిరంజీవి. మహాకవి శ్రీశ్రీ ప్రతిభా దర్పణంపై మసిబూయి చూసే పత్రికా వ్యాపారుల ప్రజాస్వామ్యానికి అర్థమేమిటి అనే సుదీర్ఘ లేఖతో పెట్టుబడికి కట్టుకథకి పుట్టిన విషపుత్రికలు శ్రీశ్రీపై సాగించిన దుష్ప్రచారాన్ని నాడు తెలంగాణ పోరాటం జరుగుతున్న రోజుల్లో కృష్ణా జిల్లా కాటూరు, యలమర్రు గ్రామాలలో పళనియప్పన్ స్పెషల్ మలబారు పోలీసులు ప్రజాస్వామ్యాన్ని గుడ్డలు ఊడితీసి ఊరేగిస్తే గుడ్లప్పగించిన రచయితలు నేడు ప్రజాస్వామ్య పరిరక్షణ పేర శ్రీశ్రీపై చేస్తున్న దొంగ దాడిని నిరసిస్తూ, నిప్పులు చెరుగుతూ, శ్రీశ్రీపై సాగిన వేటలా అభివర్ణిస్తూ, ఖండిస్తూ కలం కరవాలం జులిపించిన సాహిత్య సమరయోధుడు చిరంజీవి. మహాకవి శ్రీశ్రీపై సాగిన వేటను యథాతథంగా పుస్తక రూపంలో దొంగదాడి కథగా శ్రీశ్రీ అభిమాని శ్రీశ్రీ ప్రింటర్స్ విశ్వేశ్వరరావు రెండు వేల ఆరులో సాహిత్య మిత్రుల తరపున వెలువరించి ఆ పుస్తకాన్ని నార్ల చిరంజీవికి అంకితమిచ్చారు. ఉన్నత విద్యాభ్యాసం చేయకపోయినా స్వయం కృషితో సంస్కృతాంధ్ర హిందీ భాషలలో పట్టు సంపాదించుకున్నారు చిరంజీవి.
కమ్యూనిస్టు ఉద్యమంలోనూ, అభ్యుదయ రచయితల ఉద్యమంలోనూ, ఇతర ప్రజా ఉద్యమాలలోనూ పనిచేశారు. విశాలాంధ్ర దినపత్రికలో కొంతకాలం పాటు చిన్నారి లోకం బాలల శీర్షిక నిర్వహించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభైలలో విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో పనిచేశారు. నార్ల చిరంజీవి రచనలు ఎర్ర గులాబీ, తెలుగు పూలు, కర్రా చెప్పులు, పేను పెసర చేను బాల సాహిత్యంలో చెప్పుకోదగ్గవి. భాగ్యనగరం అనే గేయ నాటిక బాగా పేరు పొందింది. ఎన్నో అభ్యుదయ రచనలు చేసిన నార్ల చిరంజీవి సినిమా రంగంలో ప్రవేశించి కొన్ని చలనచిత్రాలకు స్క్రిప్ట్ రైటర్గా కూడా ఉన్నారు. మరికొన్ని చలనచిత్రాలకు పాటలు కూడా రాశారు. కాంగ్రెస్ది ఫౌల్ చేసిన గోల్ చేసిన గెలుపు అని ఈ కాగితాల యుద్ధంలో కురుక్షేత్రాన అభిమన్యుడిలా పోరాడిన నార్ల చిరంజీవిని నేను మరిచిపోలేను అని శ్రీశ్రీ అభివర్ణించిన నార్ల చిరంజీవి పంతొమ్మిది వందల ఇరవై ఐదు మేడే రోజున కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా కాటూరు గ్రామంలో జన్మించారు. అభ్యుదయ అభ్యుదయ కవిగా చిరంజీవి అయిన నార్ల చిరంజీవి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అక్టోబరు పదహారున అనారోగ్యంతో మరణించారు. వారి వర్ధంతి సందర్భంగా ఈ వీడియోను అంకితమిస్తున్నాను. మిత్రులారా, ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులకి షేర్ చేయండి. మీ కామెంట్స్ను తప్పక తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మీ మిత్రుడు doctor G V Krishnaiah. Thank you.